సార్, యాత్ర మూవీకి సీక్వెల్గా జగన్మోహన్ రెడ్డి గారి బయోగ్రఫీ తీసిన yatra 2 మూవీ వాళ్ళ ప్రేక్షకుల ముందుకు వచ్చింది సార్. మరి ఈ మూవీ సంగతి ఏంటి? ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఈ సినిమా సక్సెస్ సాధించిందా సార్?
ఇది గత కొంతకాలంగా కొంత బడ్జ్ అయితే క్రియేట్ అయింది. ఎందుకంటే పొలిటికల్ సినిమా ఆల్రెడీ వ్యూహం ఆగిపోయింది, కోర్టులో నడుస్తుంది. అందుకని జగన్మోహన్ రెడ్డి మీద వచ్చిన రెండో సినిమా ఇది కాబట్టి దీని మీద కూడా బజ్జ్ వచ్చింది. అయితే దీన్ని ఆపడానికి తెలుగుదేశం వాళ్ళు కానీ లోకేష్ కానీ ఎవరు కానీ ట్రై చేయలేదు. ఎందుకంటే ట్రైలర్లో కానీ మిగతా చోట తెలుగుదేశానికి యాంటీగా లేకపోతే వాళ్ళని విలన్స్ చూపిస్తున్నట్టు అలాగేం లేదు. ప్రధానంగా జగన్ జర్నీ జగన్కి సంబంధించి మాత్రమే ఉంది. కొంతవరకు కాంగ్రెస్ రోలు ఎక్కువ చూపించినట్టుగా ట్రైలర్లో టీజర్లో ఉంది. అందువల్ల దీనికి ఏ రకమైన చట్టపరమైన అడ్డంకులు లేదు. ఈరోజు రిలీజ్ అయింది. రెండోది, దీనికి బడ్జెట్ కూడా చాలా ఎక్కువ అని చెప్తున్నారు. థియేట్రికల్ టార్గెటే దీనికి 30 కోట్లు అని చెప్తున్నారు. అంటే ఓవరాల్గా 60 కోట్ల గ్రాస్ వస్తే కానీ ఈ సినిమా సేఫ్స్లోకి వెళ్ళదు. మరి ఈ సినిమా ఈరోజు రిలీజ్ అయ్యింది, ఎలా ఉంది అనేది చూస్తే ప్రధానంగా దీంట్లో యాక్టర్స్ వచ్చినప్పుడు గతంలో యాత్రలో చేసిన మమ్ముట్టి ఉన్నాడు, జగన్గా జీవా చేశాడు. తర్వాత కేతకి నారాయణన్, ఆమె మలయాళీ యాక్ట్రెస్, తను భారతి రోల్ చేసింది. మహేష్ మంజ్రేకర్ చంద్రబాబు రోల్ చేశాడు. మిగతా వాళ్ళందరూ కూడా ఆయా పాత్రలకు తగిన నటీనటుల్ని ఎంచుకున్నాడు.
ఓకే.
సో ఇక డైరెక్టర్ మహి రాఘవ్ మనకు తెలుసు, గతంలో ఆయన యాత్ర తీసిన డైరెక్టర్. సంతోష్ నారాయణ్ మ్యూజిక్ చేశాడు. సెల్వకుమార్ ఎస్కే తను కెమెరా వర్క్ చేశాడు. దీన్ని శివ మేక అని ఆయన ప్రొడ్యూస్ చేశాడు. సరే, ఇక కథ విషయానికి వస్తే ఇది 2009 నుంచి 2019 వరకు జరిగిన జగన్ జీవితంలో జరిగిన పరిణామాలు బేసిక్గా అదే కథ. మామూలుగా యాత్ర తీసుకుంటే యాత్ర ఏమో ప్రధానంగా రాజశేఖర రెడ్డి పాదయాత్ర మీద ఫోకస్ చేస్తూ దాని చుట్టూ జరిగిన సీన్ల మీద అల్లుకున్న కథ.
ఓకే.
అయితే ఇది yatra 2 అని పేరు పెట్టారు, కానీ ఇది ప్రధానంగా జగన్ యాత్ర మీద అయితే కాదు. జగన్ రెండు రకాల యాత్రలు చేశారు. 2009 తర్వాత వాళ్ళ నాన్న చనిపోయిన తర్వాత అతను వాళ్ళ నాన్న చనిపోతే ఆ వార్తను తట్టుకోలేక కొంతమంది చనిపోయినప్పుడు ఈయన ఓదార్పు యాత్ర చేశారు. నిజానికి జగన్కి కాంగ్రెస్ అధిష్టానానికి మధ్య గొడవ ఇక్కడే స్టార్ట్ అయింది. ఓదార్పు యాత్ర వద్దని వాళ్ళు చెప్పారు, లేదు నేను మాట ఇచ్చాను, మా నాన్న చనిపోయిన వాళ్ళని పరామర్శించడం బిడ్డగా నా బాధ్యత అని అతను ధిక్కరించడం అనేది ప్రధానమైన కాన్ఫ్లిక్ట్కి కారణం. సో అక్కడి నుంచి మొదలవుతుంది. అంటే రాజశేఖర రెడ్డి సీన్లు కూడా కొన్ని ఓపెనింగ్లో వస్తాయి. దాని తర్వాత రాజశేఖర రెడ్డి చనిపోయిన తర్వాత అసలు ఏమేమి జరిగింది మనకి ఇవన్నీ తెలిసిందే. కాకపోతే వెర్షన్స్, ఏ వెర్షన్ జగనే సంతకాలు సేకరించాడని తెలుగుదేశం చెప్తుంది, లేదు ఎమ్మెల్యేలు చేశారు జగన్ రావాలని వైసీపీ చెప్తుంది. ఈ వెర్షన్ని, వైసీపీ వెర్షన్ని దీంట్లో క్యారీ చేశారు ప్రధానంగా. సో దాంట్లో అధిష్టానం ముఖ్యంగా సోనియాకి జగన్కి వచ్చిన కాన్ఫ్లిక్టు, మిగతా రాజకీయ నాయకుల పరిస్థితి, ఇటువైపు చంద్రబాబు ఏం చేశారు, ఇవన్నీ కూడా దీంట్లో ప్రధానంగా తీసుకొని చేశాడు. సో ఓదార్పు యాత్ర తర్వాత రెండవ యాత్ర 2019 ముందు ఆయన చేసిన యాత్ర జనచైతన్య యాత్ర, ఈ రెండు యాత్రల్ని ప్రధానంగా దీంట్లో చెబుతూ జగన్ జర్నీ కూడా మొత్తం చూపించాడు. ఒక రకంగా ఇది యాత్ర అంటే ఫిజికల్గానే కాకుండా ఇన్ టైంలో జర్నీ అనే ఆఫ్ ఏ మ్యాన్ అన్నట్టుగా ఉందన్నమాట. నిజానికి ఇది దీని గురించి ఏమీ తెలియని వాళ్ళకి ఇది సినిమాగా చూసుకున్నప్పుడు చాలా బాగుంది. ఎందుకంటే ఒక సీఎం చనిపోయినప్పుడు వాళ్ళ కొడుకు సీఎం అవ్వాలనుకున్నప్పుడు వాళ్ళ కొడుకు ఎటువంటి ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, తను చివరికి జైలుకి కూడా వెళ్ళాల్సి వచ్చింది. దాని తర్వాత అతను ఒక గట్టి దృఢమైన సంకల్పంతో తాను నమ్మిన దానికోసం ఎలా నిలబడ్డాడు, అతని స్ట్రాంగ్ డిజైర్ అతన్ని ఎన్ని కష్టాలకైనా ఓర్చుకున్నట్టుగా ఎలా చేసింది, 16 నెలలు జైల్లో ఉండడం మాటలు కాదు, ఇవన్నీ ఎలా ఫేస్ చేసి అతను, అంటే అందరూ కూడా ఏమనుకున్నారంటే వీడు తెలియక సోనియా గాంధీతో పెట్టుకున్నాడు. సోనియా గాంధీ అంటే ఏమంటే అప్పట్లో most powerful lady in India.
అవును.
సో అటువంటి ఆమెతో ఇతను పెట్టుకున్నాడు అన్నది, ఇంకా ఇతను మటాష్ అనేది అందరూ అనుకున్నారు. కానీ అతను ఎలా నిలబడి ఎలా ప్రజల్లోకి వెళ్ళి ఎన్ని కష్టాలకు లోనై ఫైనల్గా తన గోల్కి రీచ్ అయ్యాడు అనేది ఒక రకమైన విన్నింగ్ స్టోరీ అంటాం కదా, అంటే మన గోల్ రీచింగ్ స్టోరీ అంటాం. ఆ ప్యాటర్న్లో తీసుకొచ్చాడు. ఒక పొలిటికల్ గోల్ రీచింగ్ స్టోరీ అంటే ఒక మామూలు వ్యక్తి అని చెప్పచ్చు. ఎందుకంటే సీఎం చనిపోయిన తర్వాత ఇతను కాంగ్రెస్ పార్టీలో లేనప్పుడు ఇంక మామూలు వ్యక్తి అతను, అతనికి కొంత బ్యాక్గ్రౌండ్ డబ్బులు ఉండొచ్చు కానీ అవన్నీ కూడా క్రైసిస్లోకి వెళ్ళిపోయినాయి. సో అటువంటి ఒక వ్యక్తి అక్కడ నుంచి సీఎం స్థాయికి ఎలా వెళ్ళగలిగాడు అనేది బేసిక్ స్టోరీ పాయింట్. అయితే దీంట్లో చాలా వరకు అందరికీ తెలిసిన సీన్లే ఉంటాయి, బట్ దాన్ని డ్రమటైజ్ చేయడంలో సక్సెస్ అయ్యాడు డైరెక్టరు. ముఖ్యంగా ఫస్ట్ హాఫ్ చాలా వేగంగా వెళ్తుంది. ముఖ్యంగా డైలాగ్స్ ఈ సినిమాలో హైలైట్ అని చెప్పొచ్చు. ఫస్ట్ హాఫ్లో చాలా డైలాగ్స్కి థియేటర్లో క్లాప్స్ పడుతున్నాయి. సో డైలాగ్స్ చాలా పవర్ఫుల్గా రాసుకున్నారు. But at the same time placement of the dialogues కూడా చాలా అక్యురేట్గా ఉన్నాయి. ముఖ్యంగా కడప గురించి చెప్పడం, కడప వాళ్ళ గురించి చెప్పడం, అది కూడా సందర్భోచితంగా శుభలేఖ సుధాకర్ దగ్గర చెప్పించడం, అవన్నీ కూడా పవర్ఫుల్గా ఉన్నాయి. అంటే జగన్ని ఒక మామూలుగా ఎనీ ప్రోటాగనిస్ట్ని ఎలివేట్ చేసేటప్పుడు మామూలుగా మెయిన్ స్ట్రీమ్ హీరోలు ఏం చేస్తుంటారంటే అతని గురించి అతనే చెప్పుకుంటాడు, నేనెంత గొప్పోడిని, నేనెంత తోపు అని. అతనే విలన్స్ని కొట్టేటప్పుడు అన్ని చోట్ల అతను చెప్తూ ఉంటాడు. మన అది రెగ్యులర్ ప్యాటర్న్. ఇంకొక ప్యాటర్న్ ఏమంటే చుట్టూ క్యారెక్టర్లు అతను హైలైట్ చేస్తుంటాయి. సో ఆ సెకండ్ ఫార్ములాని తను ఎంచుకున్నాడు. జగన్ని ఆ కాన్ఫ్లిక్ట్లో జగన్ ఎలా బిహేవ్ చేస్తాడనేది ఒక హైలైట్ అయితే, చుట్టూ క్యారెక్టర్లు ఇతన్ని ఎలా ఎలివేట్ చేస్తాయి అంటే యాంటీగా కూడా ఎలివేట్ చేస్తాయి. అంటే వాడు ఎలా తట్టుకున్నాడు ఇన్ని రోజులు అన్నట్టుగా ఉంటే, అతను కడప బిడ్డ సార్, కడప వాళ్ళకి ఎలా ఉంటుంది, ఇవన్నీ వాళ్ళు ఎండనక వాననక వాళ్ళు పనిచేస్తుంటారు, వాళ్ళకి ఇదేం కొత్త కాదు అన్నట్టుగా ప్రొజెక్ట్ చేయడం. తర్వాత రాజశేఖర రెడ్డి ఇమేజ్ అనేది కూడా బాగా హైలైట్ చేశారు. మమ్ముట్టి ఉన్నది స్క్రీన్ టైం తక్కువైనా కూడా అతని ప్రజెన్స్ బాగా ఉంటుంది, అతను మాట్లాడే పద్ధతి కానీ అది అంతా కూడా. అట్లాగే కొన్ని సీన్లు జగన్ ప్రజల పట్ల ఎంత కన్సర్న్ చూపిస్తున్నాడు, అట్లాగే ప్రజలు అతని కోసం ఎంత కన్సర్న్ చూపిస్తున్నారు అన్న సీన్లు కొన్ని చాలా మంచి సీన్లు ఉన్నాయి. అది ఆల్రెడీ ట్రైలర్లో కూడా మనం చూసాం, ఆ బ్లైండ్ మ్యాన్ సీన్ కానీ. అంటే నాలాంటి వాళ్ళంతా కూడా జగన్ కోసం మేము ఉన్నామని చెప్పడానికి నేను ఇక్కడ కూర్చున్నాను, నేను అతను చూడలేను, అతను నన్ను చూస్తాడో లేదో తెలియదు అన్న కైండ్ ఆఫ్ ఆ డైలాగ్ వర్షన్ కానీ ఇవన్నీ చాలా బాగా చేశాడు.
ఓకే,
సో ఖచ్చితంగా డైరెక్టర్ని మెచ్చుకోవాలి. అంటే ఒక సినిమాగా చూసినప్పుడు చెప్తున్నా, పొలిటికల్గా మనం ఎవరి వైపు ఉంటాం అనేది పక్కన పెడితే అదొకటి. రెండోది, ఈ డైరెక్టర్కి సంబంధించిన మంచి లక్షణం ఏంటంటే తను ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, ఒక వ్యక్తిని ప్రేమిస్తుంటే ఇంకొక వ్యక్తిని ద్వేషించాల్సిన అవసరం లేదు అని. అది ఇప్పుడు ఏంటంటే అలాగే విడిపోయింది. నువ్వు జగన్ని సపోర్ట్ చేస్తున్నావు అంటే యువతల వాళ్ళని వ్యతిరేకిస్తున్నావు, నువ్వు యువతల వాళ్ళకి ద్రోహి అన్న స్థాయిలో ఇవాళ ఇదైపోయింది. అట్లాగే చంద్రబాబు సపోర్టర్స్ని వైసీపీ కూడా అలాగే చూస్తుంది. సో ఒక బ్యాలెన్స్డ్ యాటిట్యూడ్ అనేది సాధ్యం కాదనేది ఇప్పుడు అందరూ అంటున్నారు. నేను బ్యాలెన్స్గా ఉంటానంటే లేదు నువ్వు మాకు ఎనిమి అనేస్తున్నారు ఇరువైపుల వాళ్ళు.
అవును.
అంటే బ్యాలెన్స్గా ఉన్నావంటే నువ్వు వాడి దగ్గర డబ్బులు తీసుకున్నావా అని అడుగుతున్నారు. అంటే డబ్బులు తీసుకోకుండా అభిప్రాయాలు మనుషులకు ఉంటాయని, ఇష్టాయిష్టాలు ఉంటాయని అన్న ఇది అందరూ కూడా మర్చిపోతున్న దీంట్లో ఈ డైరెక్టరు దాన్ని బ్రేక్ చేశాడు. డైరెక్టర్ కూడా క్లియర్గా చెప్పాడు, నేను జగన్ అంటే ఇష్టం అంటే వేరే వాళ్ళంటే ద్వేషం అని కాదు, నాకు జగన్ అంటే ఇష్టం అంతవరకే అనేది చెప్పాడు క్లియర్గా. అక్కడే మనకి ఇతనికి రామ్ గోపాల్ వర్మ తేడా కనబడుతుంది. రామ్ గోపాల్ వర్మ ఏమో నాకు జగన్ ఇష్టం చంద్రబాబు ఇష్టం లేదని రెండో వైపు కూడా చెప్తాడు, కానీ ఇతను అవి చెప్పలేదు. ఆ కైండ్ ఆఫ్ బ్యాలెన్స్ సినిమాలో కూడా కనపడుతుంది. కావాలనే విలన్స్గా విలన్ చేయడం, దానికి సంబంధించి ఒక క్రూరంగా విలన్స్ లాగా చూపించడం అదేమీ లేదు. ఆ కాంటెక్స్లో ఎవరి ప్రయోజనాలకు వాళ్ళు అనుగుణంగా బిహేవ్ చేస్తారు. ఇప్పుడు సోనియా గాంధీని కూడా మనం విలన్ అనలేం. ఆ కాంటెక్స్లో ఆమె రోల్ ఏంటి, ఒక కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ఆ కాంగ్రెస్ పార్టీలో ప్రతి రాష్ట్రంలో ఉన్న నాయకులు కూడా అధిష్టానం మాట వినాలి. అది కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా నేషనల్ పార్టీలు అందరూ కూడా అలాగే బిహేవ్ చేస్తారు. సేమ్ అదే ప్లేస్లో ఇంకొకరు ఉంటే కూడా చేసేవాళ్ళేమో. కాకపోతే ఏంటంటే సోనియా గాంధీ చేసిన తప్పు ఏంటంటే ప్రాక్టికల్ పరిస్థితులను అంచనా వేయడంలో ఆమె పొరబడింది అనేది తప్ప ఆమె ఏదో బ్యాడ్ లేడీ లేకపోతే విలన్ అనేది చెప్పలేం. సో ఆ కైండ్ ఆఫ్ ఒక ట్రీట్మెంట్ ఆబ్జెక్టివ్గా ఉంది అనమాట ఈ సినిమాలో. అయితే ఇక ఫస్ట్ హాఫ్ చాలా వేగంగా వెళ్తుంది, సెకండ్ హాఫ్ మాత్రం కొద్దిగా స్లో పేస్లోకి వెళ్ళింది. సో దానివల్ల మనకి ఒక అక్కడక్కడ బోర్ కొట్టే అవకాశం ఉంది.
ఓకే.
అయితే ఇది వైసీపీ శ్రేణులకు మాత్రం విపరీతంగా నచ్చుతుంది. వాళ్ళు చాలామంది గూస్ బంప్స్ మూమెంట్స్ అని ఏడిపించావని ఇలా పెట్టుకుంటున్నారు. నిజంగా వాళ్ళకి నచ్చిన లీడర్ కాబట్టి అతను ఎన్ని బాధలు పడ్డాడు ఏంది అనేది వాళ్ళకి విజువల్గా చూసినప్పుడు ఆ డ్రమటిక్ ఎఫెక్ట్ వాళ్ళ మీద పడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు ఏడ్చుండొచ్చు, బాధపడి ఉండొచ్చు, గూస్ బంప్స్ మూమెంట్స్ వచ్చుండొచ్చు. వాళ్ళకి మామూలుగా వాళ్ళు చూసినప్పుడు కూడా ఆ డ్రామాలో కొద్దిగా ఫీల్ అయ్యే ఛాన్స్ అయితే ఉంది వ్యతిరేకులకు తప్ప. ఏదేమైనా ఓవరాల్గా సినిమాని డైరెక్టరు స్క్రీన్ ప్లే కానీ కథ చెప్పే విధంగానే నీట్గా తీసుకెళ్ళాడు. ఇక దీంట్లో హైలైట్స్ అంటే బ్యాక్గ్రౌండ్ స్కోరు సంతోష్ నారాయణ చాలా బాగా చేశాడు, కానీ పాటలు డిసప్పాయింట్ చేశాడని చెప్పాలి. ఇక మీ కెమెరా వర్క్ కూడా చాలా నీట్గా ఉంది. ఈ సినిమాకి ఎలా ఉండాలో అలా ఉంది, ఎక్కడ ఎక్స్ట్రా కానీ అట్లని తక్కువగా కానీ లేదు. నటీనటుల పెర్ఫార్మెన్స్ కూడా జీవా కూడా మ్యాక్సిమం జగన్ మూమెంట్స్, జగన్ కదలికలు అవన్నీ బాగా అబ్జర్వ్ చేసి వీడియోలు బాగా చూసి పర్ఫెక్ట్గా చేశాడు. ఈ కేతకి నారాయణ అయితే బ్రహ్మాండంగా చేసింది భారతిలాగే. ఆమె కూడా భారతిని గురించి నేను చాలా తెలుసుకొని రీసెర్చ్ చేసి 3 నెలల పాటు కృషి చేసి చేశానని ఇంటర్వ్యూలో చెప్పింది. దానికి తగినట్టే ఉంది. ఆర్టిస్టులు అంతా పర్ఫెక్ట్గా చేశారు. అట్లాగే సోనియా రోల్ కానీ రోసయ్య క్యారెక్టర్ వీళ్ళందరూ కూడా బాగా చేశారు. ఓవరాల్గా దీంట్లో ప్లస్ పాయింట్లు కథనం అంటే స్క్రీన్ ప్లే, తర్వాత డైలాగ్స్, యాక్టర్స్, డైరెక్షన్. మైనస్లు చెప్పాలంటే పెద్దగా ఎంటర్టైనింగ్గా ఉండదు. మామూలు ఆడియన్ వెళ్ళి ఒక సినిమాగా చూసినప్పుడు ఎంటర్టైన్మెంట్ కోరుకుంటే అదేమి ఉండదు దీంట్లో. కథ సీరియస్గా ఉంటుంది అంతే.